సార్, గొర్రెల పథకంలో అవకతవకలు జరిగాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ఏసీబీకి అప్పగించింది. మరి కేసీఆర్ గారికి మరొక కేసు అయితే చుట్టుకుంది. మరి ఈ గొర్రెల పథకం ఏంటి, దీంట్లో ఏం అవకతవకలు జరిగాయి సార్?
ఒక్కొక్కసారి ఏం జరుగుతుంటుందంటే చాలా పెద్ద పెద్ద కుంభకోణాలు కాకుండా చాలా చిన్న కుంభకోణాలే చుట్టుకుంటుంటాయి. మనకి బోపర్స్ కుంభకోణం కావచ్చు, 2G spectrum కావచ్చు. అవి 2G spectrum కొంత పెద్దదే అనుకో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రబాబు జైల్లోకి పోయిన స్కిల్ డెవలప్మెంట్ కేసు, అది మామూలుగా అయితే 240 కోట్లు ఎంత అన్నారు ఫైనల్గా. అది నిజానికి చాలా చాలా చిన్న అమౌంట్, అందరూ కూడా ఆశ్చర్యపోయారు ఈ అమౌంట్లో ఈయన్ని జైలుకి పంపించడం అనేది. సో ఫైనల్గా కూడా వాళ్ళు 27 కోట్లు ఎంతో తెలుగుదేశానికి ఫండ్ వచ్చాయని చెప్పారు. అది కూడా వాళ్ళు ఏం నిరూపించలేని పరిస్థితి. అయితే దాంట్లో ఆయన్ని జైలుకి పంపిస్తారని ఎవరు కూడా ఊహించాల. అలాగా ఇప్పుడు ఇక్కడ కూడా ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు అనేది పెద్ద ప్రాజెక్టు, దాంట్లో వేల కోట్లు లక్ష కోట్లు తినేశారనేది నడుస్తుంది. కానీ దాన్ని నిరూపించడం కంటే కూడా ఇట్లాంటి గొర్రెల పథకం ఇట్లాంటివి డేంజరస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇదేంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తున్నది అనేది ఆ రోజు కౌంటింగ్ అయిపోయి రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్న కాడికి బీఆర్ఎస్ మంత్రులు వీళ్ళందరూ అలర్ట్ అయిపోయారు. అలర్ట్ అయిపోయి ఓఎస్డీలను పురమాయించి తమ తమ శాఖల్లో ఉన్న ఫైళ్ళను మాయం చేశారు. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, దాదాపు 11,000 ఫైళ్ళు వరకు మాయం చేశారు వివిధ డిపార్ట్మెంట్లో. అప్పటికీ సిఎస్ శాంతికుమార్ గారు ఇమ్మీడియట్గా అలర్ట్ అయిపోయి ఎక్కడికక్కడ ఆదేశాలు ఇచ్చారు. కానీ మొన్నటి వరకు వాళ్ళు మినిస్టర్లుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ స్టాఫ్ కానీ అందరూ కానీ వాళ్ళ కంట్రోల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు మేనేజ్ చేసుకొని చాలా వరకు ఆటోల్లో అక్కడక్కడ తరలించేశారు ఫైల్స్ని. అలాగా పశు సంవర్ధక శాఖలో గొర్రెల పంపిణీ పథకానికి సంబంధించిన ఫైల్స్ని తరలించేశారు. ముఖ్యంగా మన ఆయన తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డి కళ్యాణ్, అతని మీద ఆరోపణలు ఉన్నాయన్నమాట, తరలించినారని. సో ఇప్పుడు ఈ తరలించిన దానికి సంబంధించి ఈ ఫైల్స్ పంపించిన దానికి సంబంధించి పథకంలో జరిగిన అవకతవకలు జరిగాయి కాబట్టే పంపించారు. ఎందుకంటే దీని మీద కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో విమర్శలు చేస్తుంది. గొర్రెల ఈ పథకం అనేది గొర్రెల్ని పేద ప్రజలకి ఇవ్వడం అనమాట, ముఖ్యంగా కమ్యూనిటీకి. ఇదేంటంటే దాదాపు 2017లో ఈ పథకాన్ని ప్రవేశపెట్టాడు. రెండు దఫాలుగా, రెండు ఫేజెస్గా ఈ పథకాన్ని అమలు చేశారు. రెండు ఫేజెస్లో కలిపి 4,50,000 మందికి గొర్రెల్ని పంచారు. దాదాపు కోటి గొర్రెలు, 4,50,000 మంది గొర్రెల పెంపకందారులకి కోటి గొర్రెల్ని పంచారన్నమాట. దీనికి 6,000 కోట్లు ఖర్చు అయిందని చెప్తున్నారు. అయితే దీన్ని రెండో పథకం ప్రారంభించిన కొద్ది రోజుల్లోనే ఫండ్స్ లేవనే పేరుతో ఆపేశారు. సో ఈ పథకాన్ని మామూలుగా అయితే గొర్రెల అమ్మకందారులు ఎవరు సెల్లర్స్ వాళ్ళ దగ్గర కొనాలి. అట్లా కాకుండా వీళ్ళు ఒక కంపెనీ దగ్గర కొన్నారు ఇవి. ఆ కంపెనీ పేరు ఏంటంటే లోలోనా live stock company. Syed Moid and వాళ్ళ కొడుకు ఇక్రమ్, వీళ్ళిద్దరూ అమ్మారు. వాళ్ళిద్దరికి కొని దీన్ని దాదాపు 42,10,14,000 వాళ్ళకి ఇచ్చారని చెప్తున్నారు. ఇంకా వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సింది బ్యాలెన్స్ కూడా. సో ఒక యూనిట్ని 100 యూనిట్లుగా రాయడం, లేని అందించినట్టుగా ఇచ్చినట్టుగా రాసేయడం, ఇలా అనేక అవకతవకలు జరిగాయని చెప్తున్నారు. దీనికి సంబంధించి గచ్చిబౌలిలో ఫిర్యాదు కూడా అందింది రైతుల నుంచి. సో దానికి సంబంధించి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏసీబీకి అప్పగించారు. అంటే మనం చూస్తున్నాం ఆల్రెడీ మన సిట్టింగ్ జడ్జికి అప్పగిస్తున్నట్టుగా ప్రకటించారు, ఏది కాళేశ్వరం ప్రాజెక్టు. సో దానికి సంబంధించి హైకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం లెటర్ రాసింది, మాకు ఒక సింగిల్ జడ్జిని కేటాయించండి అని. అది కాకుండా విజిలెన్స్ వాళ్ళు ఆల్రెడీ రంగంలో దిగారు. సో ఇది రెండవది. ఇది కాకుండా ల్యాండ్స్, ముఖ్యంగా మా మంత్రి మల్లారెడ్డి ల్యాండ్స్ మీద విచారణకు మొదలుపెట్టారు. సో ఇలాగ మెల్లమెల్లగా రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే కేసీఆర్ ప్రభుత్వంలో 10 ఏళ్ల ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు కావచ్చు, అవినీతి కావచ్చు, వీటన్నిటి మీద ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీల ద్వారా తేల్చి వాటిలో నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ నుంచి కేసులు పెట్టడం అనేది జరగబోతుంది. ఒక రకంగా మనకు పక్క రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్లో చూస్తే జగన్ కూడా అదే చేశాడు. జగన్ కూడా సిఐడికి, ఏసీబీకి వీళ్ళకి అప్పగించాడు. వాళ్ళు ఆ డేటాని ఇది చేశారు, తీసుకొని ఇన్వెస్టిగేట్ చేసి ఒక రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని కేసులు పెట్టారు. అది ఎలక్షన్ ముందు ముందు కేసులు పెట్టారు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇమీడియట్గా ఉన్న లక్ష్యం ఏంటి అనేది చూసుకున్నప్పుడు ఆబ్వియస్ అది నెక్స్ట్ మార్చి ఎండ్ లోపల ఎలక్షన్లు వస్తున్నాయి. సో ఈ లోపల రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్ని అవకతవకలు జరిగాయి, ఎంత డబ్బులు ఏ ఏ పథకాల్లో తినేశారు, ప్రజల డబ్బుని ఎలా దుర్వినియోగం చేశారు, ఈ విషయాల్ని జనంలోకి తీసుకుపోవడం ద్వారా బీఆర్ఎస్ని డిఫెన్స్లో పడేయడం. సో వాళ్ళని అఫెన్సివ్ కాకుండా చూసుకోవడం. మామూలుగా బీఆర్ఎస్ అనేది strong party, strong organised party, వాళ్ళకి నెట్వర్క్ బాగుంటుంది, లీగల్ సెల్ చాలా స్ట్రాంగు, సోషల్ మీడియా చాలా స్ట్రాంగు. రెండోది దాంట్లో గట్టిగా మాట్లాడగలిగిన కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కవిత కానీ ఇంకా చాలామంది ఉన్నారు. సో వాళ్ళ అఫెన్సివ్ని తట్టుకోవాలంటే ముందే మనం అఫెన్సివ్ స్టార్ట్ చేయడం. మామూలుగా యుద్ధ నీతిలో ఒక వార్ఫేర్లో ఒక సామెత ఏంటంటే best form of defence is offence అని. సో అది జగన్ కూడా ఫాలో అవుతున్నాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా డే వన్ నుంచి అదే ఫాలో అవుతున్నట్టు కనబడుతుంది. సో తన ప్రభుత్వం మీద రాబోయే కాలంలో ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, రాబోయే కాలంలో పెద్దగా ఎత్తున పెరిగిపోతున్నాయి. ఆ విమర్శలు ఏంటంటే వీళ్ళు ఇచ్చిన పథకాల్ని అమలు చేయట్లేదు, వీళ్ళు కావాలనే దొంగ పథకాలు ఇచ్చారు, 420 పథకాలు తీసుకొచ్చారు, మోసం చేశారు ప్రజల్ని అనే నెరేటివ్ని కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వీళ్ళు తీసుకొస్తున్నారు. సో అది కొంత వాస్తవం కూడా, ఎందుకంటే ఖజానాలో డబ్బు లేదని తెలిసినా వీళ్ళు సంవత్సరానికి 1,00,000 కోట్ల అవసరమయ్యే పథకాల్ని అనౌన్స్ చేసేస్తారు. అది క్లియర్గా ప్రజల్ని మోసగించడమే, నో డౌట్. కానీ మోసగించని పార్టీ ఏది ఉంది? అన్ని పార్టీలు కూడా ప్రజల్ని మోసగించడం అనే అజెండాతోనే రాజకీయాల్లో వాళ్ళు నడుస్తున్నారు. ప్రతి ఎన్నికల్లో ప్రతి పార్టీ మోసం చేయడమే, ఎందుకంటే వాళ్ళకి తెలిసి ఇవన్నీ అమలు చేయలేమని. వీళ్ళు ఒకసారి వచ్చినాక ఇప్స్ అండ్ బట్స్ పెడతారు. ఇప్పుడు జగన్ ఉన్నాడు అక్కడ, నేను 3000 పెన్షన్ ఇస్తా అన్నాడు, తర్వాత 3000 కాదు ఎవరీ ఇయర్ 500 పెంచుకుంటూ వస్తున్నాడు. సో ఇలాగా దాంట్లో ifs and buts condition apply. నేను చాలాసార్లు చెప్తుంటా, ఈ మన ఏదన్నా ఒక ప్రోడక్ట్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేటప్పుడు కింద కండిషన్ సప్లై అని స్మాల్ లెటర్స్లో పెడతారు, లేదా ఓవరాల్గా చెప్పేటప్పుడు కండిషన్ సప్లై అని స్పీడ్గా చెప్పేస్తారు దాన్ని. అంటే మనం దాని మీద పెద్ద ఫోకస్ చేయనీయకుండా అలాగా పెడతారనమాట. రేపు లీగల్గా వచ్చినప్పుడు మేము ఆల్రెడీ చెప్పాం కదా అంటారు, కండిషన్స్ అనేవి ఇవి, అది వాళ్ళు చూసుకోకపోతే మేమేం చేసేది అంటారు. అలాగే రాజకీయ నాయకులు కూడా హామీలు ఇచ్చేటప్పుడు కండిషన్ సప్లై అనేది మనకు అసలు కనిపించను కూడా కనిపిస్తుంది, స్మాల్ లెటర్లో కూడా ఇవ్వరు, కానీ హిడెన్గా ఉంటాయి. అధికారంలోకి వచ్చినాక ఇప్స్ అండ్ బట్స్ పెట్టుకుంటూ వెళ్తారు. సో ఇప్పుడు కాంగ్రెస్ మీద ఈ విమర్శ రాబోతుంది కాబట్టి ముందు జాగ్రత్తగా రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే బీఆర్ఎస్ అవినీతిని బలంగా జనంలోకి తీసుకుపోవడం ద్వారా డిఫెన్స్ లేక మేము ఆ తప్పు చేయలేదని వాళ్ళు నిరూపించుకోవాల్సి ఉంటుంది. దీన్ని మామూలు భాషలో గుడ్డకాలు చేయడం అంటారు. గుడ్డకాలు చేస్తే నువ్వు దాన్ని దులుపుకోవడానికి సరిపోతుంది. సో నువ్వు ఎనిమి మీద స్పీడ్గా రాలేవు. సో ఈ టెక్నిక్ని జగన్ ఫాలో అయ్యాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫాలో అవుతున్నట్టు కనిపిస్తుంది. లేటెస్ట్గా ఈ గొర్రెల పథకాన్ని మీద పడినట్టుగా ఉంది. దీంట్లో ఎన్ని వందల కోట్లు అవినీతి జరిగిందనేది ఇంకా బయట చెప్పలేదు. సో ఈ ఫైల్ ముందు ఫైల్ని పట్టుకోవాలిగా, ఫైల్ మిస్ అయిపోయినాయి.
నాకు తెలియని విచిత్రం ఏంటంటే ఇంత టెక్నాలజీ అభివృద్ధి అయింది, ఫైల్ ట్రాకింగ్ సిస్టమ్ అనేది ఎప్పుడో ఇంట్రడ్యూస్ అయింది ఇండియాలో. ఇక్కడ కూడా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఫైల్ ట్రాకింగ్ సిస్టమ్ నేను చేశారు. అంటే ఒక ఫైల్ మిస్ అయితే ఆ ఫైల్ ఎక్కడ ఉందని ట్రాకింగ్ అనేది electronic method, soft copies files ఉండాలి. అవేవి లేకుండా ఇప్పటికి కూడా హార్డ్ ఫైల్స్ మిస్ అయినాయి ఏడవడం ఎందుకు, వాటి సాఫ్ట్ కాపీలు ఏమైనాయి, అవి మిస్ అయితే ఎందుకు పట్టుకోలేకపోతున్నారు అనేది ఒక పెద్ద ప్రశ్న. సో ఎందుకంటే ఇవాళ వీళ్ళు హార్డ్ డిస్క్లన్నీ కూడా పట్టుకుపోయి ఉండొచ్చు. సో ఏదేమైనా నెక్స్ట్ రాబోయే కాలంలో క్లౌడ్ టెక్నాలజీకి వెళ్ళాలి గవర్నమెంట్స్ కూడా. ఎందుకంటే అప్పుడు హార్డ్ డిస్క్ల్ని ధ్వంసం చేయడం కూడా కుదరదు కాబట్టి, ఎక్కడో సర్వర్లు ఎక్కడో ఉంటాయి కాబట్టి క్లౌడ్ టెక్నాలజీలకి ఇంపార్టెంట్ ఫైల్స్ని పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్.